పాకిస్తాన్ ఉగ్రస్థావరాలపై దాడి చేసిన కల్నల్ సోఫియా ఖురేషీపై మధ్యప్రదేశ్ మంత్రి కున్సాల్ విజయ్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమని డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి మండిపడ్డారు. ఆయనను వెంటనే పదవితో పాటు బీజేపీ నుంచి బర్తరఫ్ చేయాలని గురువారం ఆజాద్ చౌక్లో ధర్నా నిర్వహించారు. మంత్రి దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన తెలపడానికి కాంగ్రెస్ శ్రేణులు ప్రయత్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. శాంతియుతంగా నిరసన తెలపాలని, దిష్టిబొమ్మలు దహనం చేయడానికి అనుమతి లేదని చెప్పడంతో టీకే వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఆయన మాట్లాడుతూ ఇందిరాగాంధీకి ఉక్కు మహిళ అని బిరుదు ఇచ్చినట్టే సోఫియా ఖురేషీకు కూడా ఫైటర్ ఉమెన్ బిరుదు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆమెపై వ్యాఖ్యలు చేసిన మంత్రిని పదవి నుంచి, పార్టీ నుంచి తొలగించే వరకు ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
మన భారతదేశానికి మరి ఏదైతే ఆపరేషన్ సింధూర్కి నాయకత్వం వహించినటువంటి కల్నల్ సోఫియా ఖురేషి అనే ఆమె భారతదేశానికే గ్రేట్, మళ్ళీ సామాన్యమైన కాదు. ఇందిరాగాంధీకి ఉక్కు మహిళ అని చెప్పి ఏ రకంగా బిరుదిచ్చారో ఈ అమ్మాయికి ఫైటర్ ఉమెన్ అని చెప్పి ఈ అమ్మాయికి బిరుదు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవడో కూడా ఏ మిలిటరీ ఆఫీసర్ అవనండి, ఏ కమాండెంట్ అవనండి, ఎవడో కూడా మరి ఈ టార్గెట్ ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఈ శిబిరాలు తొమ్మిది శిబిరాలు టెర్రరిస్ట్ శిబిరాల్ని ఎక్కడా కూడా తప్పకుండా తొమ్మిది కూడా గురిపెట్టి కొట్టింది. పౌరులు ఎవరికి ఒక్కడికి కూడా దెబ్బ తగలేదు. అంత చాకచక్యంగా చేసిందంటే హ్యాండ్సప్ ఆ అమ్మాయికి. మరి ఈ మహిళలకి ఇచ్చే గౌరవం ఏంటని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే భారతదేశంలో ఆర్ఎస్ఎస్ అనే పార్టీ ఇవాళ రూల్ చేస్తుంది. నరేంద్ర మోడీ గారిని కాలర్ పట్టుకుని నడిపించింది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్లో ఒక మహిళ కనపడదు మనకి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానంటున్నాం, మహిళలు ముందుండి నడిపిస్తున్నాం. ఇందిరాగాంధీ కానివ్వండి, ప్రియాంక గాంధీ కానివ్వండి, రాష్ట్రంలో వైఎస్ షర్మిల కానివ్వండి, అటువంటి మహిళలకి ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ అమ్మాయి ముస్లిం అమ్మాయి అయినప్పటికీ కూడా ఈ ఖురేషియా అనే అమ్మాయి మరి బ్రహ్మాండంగా నాయకత్వం తీసుకుని ఆపరేషన్ చేసింది. అటువంటి అమ్మాయిని తిట్టినోండి ఈ బీజేపీ ప్రభుత్వం కనుక తక్షణం అతని పార్టీ నుంచి, మంత్రిత్వం నుంచి బర్తరఫ్ చేయకపోతే మరి బీజేపీ దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.